నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. మైలవరంలోని లెక్కిరెడ్డి హనిమిరెడ్డి స్టేడియంలో వసంత సమ్మర్ కబడ్డీ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదును విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారు, మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు సోమవారం సాయంత్రం ప్రారంభించారు. మైలవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు లంకా లితీష్ ఆధ్వర్యంలో నేటి నుంచి మూడు రోజుల పాటు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో పోటీలను నిర్వహించనున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొనున్నారు. ఇప్పటికే కబడ్డీ జట్లు వారి పేర్లు నమోదు చేసుకున్నాయి. పోటీలను ప్రారంభించిన ఎంపీ చిన్ని గారు, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు క్రీడాకారులను అభినందించారు. స్థానిక నాయకులు, ఔత్సాహిక క్రీడాకారులు, సందర్శకుల ఆనందోత్సాహాల నడుమ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పూర్తిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో పోటీల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. జీకొండూరు మండలం పరిధిలోని చెవుటూరు, కుంటముక్కల గ్రామాల జట్ల మధ్య జరిగిన తొలి కబడ్డీ మ్యాచ్ ని ప్రజా ప్రతినిధులు తిలకించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి క్రీడలు దోహదం చేస్తాయన్నారు. ప్రతిభ క్రీడాకారులకు తమ ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వం కూడా క్రీడల నిర్వహణకు పెద్దపీట వేస్తోందన్నారు. అమరావతి రాజధాని అభివృద్ధిలో భాగంగా సీఎం చంద్రబాబు గారు మన మైలవరం నియోజకవర్గంలో స్పోర్ట్స్ సిటీ, యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి చేస్తున్నారన్నారు. స్పోర్ట్స్ హబ్ గా మైలవరం నియోజకవర్గం విరాజిల్లుతుందన్నారు. ఏసీఏ అధ్యక్షునిగా సేవలందిస్తున్న ఎంపీ చిన్ని గారు మన ప్రాంత అభివృద్ధిపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా ఎంపీ చిన్ని గారికి, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారికి ఘన స్వాగతం లభించింది. వారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అక్కల రామ్మోహన్ రావు గారు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.